కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణు కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళీం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. లోకంలో రెండు తిథులున్నాయి, అష్టమి, నవమి. ఇవి మామూలుగా పంచాంగకర్తలు చెప్పినటువంటి విధానంలో అన్నిటికీ మనం పక్కన పెట్టి మిగిలిన పనులన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఈ రెండు కూడా విశిష్టమైనటువంటి పర్వదినాలుగా ధర్మ నిర్ణయ శాస్త్రాలన్నిట్లోనూ కూడా చెప్పబడ్డాయి. ఎలాగా అంటే శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి అష్టమి తిథి నాడు అవతరించాడు, శ్రీరామచంద్రుడు నవమి తిథిని ఎన్నుకొన్నాడు. ఇలా రెండు కూడా భగవంతుని యొక్క అవతారాలలో విభవ అవతారాలు, అంటే తమ వైభవాన్ని చెప్పేటువంటి పరిపూర్ణ మానవ అవతారాలుగా ఉన్నటువంటి రామకృష్ణ అవతారాలు రెండింటికి కూడా ఈ నవమి అష్టమి తిథులు ఎన్నుకొనబడ్డం అనేది చూస్తే చాలా విచిత్రంగా కనిపిస్తుంది. కృష్ణ అష్టమి ఈ తిథి శ్రీకృష్ణుని యొక్క జయంతి అని ఒక మాట అంటారు. అష్టమి రోహిణీయుక్త జయంతీతి ప్రకీర్త్యతే అని దీనికి జయంతి అంటే ఏమిటో ఒక చక్కటి అర్థాన్ని చెప్పారు. అది తిథి, మాసం, ముఖ్యంగా నక్షత్రం, ఇవి కలిసినప్పుడు వచ్చేటువంటి ఉత్సవానికి జయంతి అని పేరు. అందులోనూ అష్టమి తిథి, రోహిణి నక్షత్రం, ఇవి రెండు గనక కలిసి వస్తే దానికి జయంతి అని పేరు. ఆ జయంతి సార్థకమై తన్ను తాను చరితార్థము చేసుకున్నటువంటి రోజు శ్రీకృష్ణ పరమాత్మ ఈ లోకంలో అవతరించినటువంటి రోజు కాబట్టి దీనికి మాత్రమే శ్రీకృష్ణ జయంతి అనేటువంటి ఆ పదం పరిపూర్ణంగా సరిపోతుంది అర్థం. మరి మిగిలిన పుట్టిన రోజుల్ని మనం జయంతి అనమా అంటే అంటాం, పుట్టినరోజు అనేటువంటి అర్థంలో ఆ పదాన్ని వాడుతూ ఉంటాం. కానీ జయంతి అనే పదానికి నిర్వచనం చెప్పడం అంటూ వస్తే మాత్రం అది శ్రీకృష్ణాష్టమికే 100కి 100 పాళ్ళు సరిపోతుంది అని మన శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. ఈ అష్టమి నవముల్ని ఒక పండుగ దినాలుగా మన ఆగమ శాస్త్రాలన్నీ కూడా చెప్పాయి. ఈ రెండు కూడా చాలా గొప్ప పండుగలు అనేటువంటిది. మనకి అన్ని తిథులకి ఒక్కొక్క రకమైనటువంటి పండగ అందరికీ తెలిసినవే, జగత్ ప్రసిద్ధాలే అన్నీ కూడా. అందులో అష్టమి నవములు చాలా గొప్ప పండుగలు అని ఆగమ శాస్త్రాలు నిర్ణయించాయి. ఆగమ శాస్త్రం ఆలయము, అందులో ఉండే భగవత్తత్వము, ఆ మూర్తి, అక్కడ జరిగే ఉత్సవాలు, అక్కడ జరగవలసినటువంటి పద్ధతులు, వీటన్నిటినీ కూడా నిర్ణయించి చెప్పేటువంటి శాస్త్రం కదా. అందులో పాంచరాత్ర ఆగమము అనేటువంటి ఆగమంలో ముఖ్యంగా ఈ పండగల వైశిష్ట్యాన్ని గురించి చాలా చక్కగా మనకి వివరించి చెప్పారు. ఏమిటి అని అంటే, ఆగమ శాస్త్రం ప్రకారము మనకి మన దేశంలో దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా పుట్టినరోజుకి నక్షత్రాన్ని ప్రధానంగా చూసుకుంటాయి. అవి సౌరమానాన్ని పాటిస్తాయి. అంటే సూర్యుని యొక్క గమనాన్ని బట్టి అవి పంచాంగాన్ని లెక్క పెట్టడము అనేటువంటిది జరుగుతుంది. నక్షత్రాన్ని ముఖ్యంగా తీసుకుని ఆ పుట్టినరోజు చేయడం అనేది జరుగుతుంది. అందుకే అటువైపు అంతా ఇవాళ పుట్టినరోజు అనడానికి పవిత్రమైనటువంటి నక్షత్రము గల రోజు అనే అర్థంలో తిరు నక్షత్రము అని అంటారు. అలా కాకుండా మిగిలినటువంటి కార్యక్రమాలకి తిథులని ముఖ్యంగా చూస్తారు అన్నమాట. మనం ఇక్కడ చాంద్రమానాన్ని ముఖ్యంగా తీసుకుంటాం. చంద్రుని యొక్క గమనాన్ని బట్టి చంద్రుడు ఏ నక్షత్రంతో చేరితే ఆ మాసాన్ని మనం నిర్ణయిస్తూ ఉంటాం. అక్కడ సూర్యుడు ఏ రాశిలో చేరితే ఆ రాశి ఆ నామంతో వాళ్ళు పరిగణిస్తూ ఉంటారు అని. ఇది ప్రధానంగా తీసుకొని ఈ కృష్ణాష్టమిని కొందరు ఇవాళ చేసుకుంటారు, కొందరు మరుసటి నెలలో 9వ తారీఖున వస్తుంది కృష్ణాష్టమి అని. అంటే నక్షత్ర ప్రధానంగా చేసుకుని ఏ రోజునైతే అష్టమి తిథితో పాటు రోహిణి అనేటువంటి నక్షత్రం కూడా ఉంటుందో, అది సింహమాసం అవుతుందో, అలాంటి రోజున చేసేటువంటిది శ్రీకృష్ణాష్టమి అని ఆ సిద్ధాంతం ప్రకారం నడవడం వల్ల ఆ పాంచరాత్రాగమ ఆలయాలు అన్నీ కూడా ఆ సిద్ధాంతాన్ని అనుసరించి వెడుతూ ఉండడం వల్ల ఆ కృష్ణాష్టమి మళ్ళీ నెలలో వస్తుంది. ఇది కేవలం తిథి ప్రధానంగా చేసుకోవడం వల్ల అష్టమి తిథి, కృష్ణాష్టమి, శ్రావణ మాసము అనేటువంటి సిద్ధాంతంతో ఇవాళ ఈ కృష్ణాష్టమి చేసుకోవడం జరుగుతుంది. సరే, సిద్ధాంతాలు ఏవైనా కృష్ణుడు ఆ నామాన్ని తలుచుకుంటేనే ఒక ఆనంద తత్వం మన మనసుల్లో మన కళ్ళ ముందు కూడా కదలాడుతుంది. మన మనస్సుని కర్షతి, ఆకర్షించేస్తుంది. అలాంటి సుందరమైనటువంటి అద్భుతమైనటువంటి రూపానికే కృష్ణ అనేటువంటి నామము అని చెప్పి కృషి భూవాచక శబ్ద నస్తు నిర్వృతి వాచక అని ఆ ఆనందప్రదుడైనటువంటి పరమాత్మని చెప్పేటువంటి నామంగా ఈ కృష్ణ నామాన్ని మనకి పెద్దలందరూ కూడా అందంగా చెప్పారు. అంతేకాకుండా కృష్ణ పరమాత్మే స్వయంగా ఒక మాటని అన్నాడు అన్నమాట, తాను ఎందుకు కృష్ణుడిగా అయ్యాడు అని. ఒకటి, ఒక నల్లదనం అందమైనటువంటి రంగు ఉండడం వల్ల ఆ కృష్ణనామం ఆయనకి సార్థక్యాన్ని చేకూర్చింది అంటారు. ఎంత నల్లగా ఉంటాడు కృష్ణయ్య అంటే లక్ష్మణైతేంద్రుల వారు చెప్పిన పద్యం గుర్తురాక తప్పదు. నల్లని వాడట మరి ఆ నల్లదనము నల్లదనమా. ఎంత నల్లగా ఉంటాడండి, అప్పో చాలా నల్లగా ఉంటాడని ఓపిక ఉన్నంత వరకు ఆ లాని ఒత్తి మరీ చెప్తారనమాట. ఈయన నల్లదనం చూసేటప్పటికి అంతవరకు ప్రపంచంలో నలుపుకి మేమే గొప్పవాళ్ళం అని చెప్పుకున్నటువంటి ముగ్గురు తలలు వంచుకున్నారు అని చెప్తారు. ఏమిటంటే నవనీరద, కొత్త నీల మేఘం ఉంటుందే, చాలా ఆనందంగా ఆకాశంలో విహరిస్తూ ఉండేదిట. నా అంత సౌందర్యం ఈ నైల్యంలో ఇంకా దేనిలోనూ లేదు అని తల ఎత్తి తిరిగినట్లు విహరిస్తూ ఉండేదట. అది కాస్త కృష్ణుడు పుట్టిన తరువాత అబ్బే నన్ను ఓడించేశాడు కృష్ణుడు, ఎక్కడికో పోతా అంటూ ఆకాశంలో ఎగిరిపోయింది అంటారు. అలాగే సంఫుల్ల ఇందీవరము, చక్కగా వికసించినటువంటి నల్ల కలువ ఉంటుంది కదా, అదిట గర్వంగా అలా కనులు విప్పి అటూ ఇటూ చూస్తూ, చూసారా ఎంత నల్లగా ఉన్నానో, నన్ను మించిన సౌందర్యం ఎక్కడైనా ఉందా అనేదిట కృష్ణుడు పుట్టక ముందు. తీరా కృష్ణుడు పుట్టిన తర్వాత అయ్యో నాకంటే గొప్ప అందగాడు వచ్చాడు, ఇంకా నా జన్మ ఎందుకు అంటూ ముకుళించుకుపోయిందట, ఒక పక్కకి వెళ్ళిపోయిందట. ఇంకా మూడవది యమునా నదీ ప్రవాహము అని. చూడండి నేను ఎంత నల్లగా ప్రవహిస్తున్నానో, సౌందర్యం అంతా నా రూపంగా ప్రవహిస్తోంది అంటూ యమునా నది గర్వంగా వెళ్ళేదిట. కృష్ణ అవతారము తరువాత యమున ఇంకా ఎందుకు వచ్చింది నా బ్రతుకు, ఏ నదిలోనో ఏ సముద్రంలోనో దూకుతాను అంటూ పరుగులు పెట్టుకుంటూ వెళ్ళిపోయిందిట. అంత అందమైనటువంటి నైల్యం మొట్టమొదటిసారిగా ఆ కన్నయ్యని ఉయ్యాల్లో పడుకోబెట్టినప్పుడు కొణత్కింకిణిలో లక్ష్మణయతీంద్రుని వారు చెప్తారు, ఆహాహా ఇది ఏమి ఏమిది నవోద్యద్భాను సాహస్ర కవ్యూహం మీయడ డోలికాంతరితమై ఒప్పన్వమన్నైల్యమై ఒప్పన్ వమన్ నైల్యమై. ఎక్కడ ముట్టుకుంటే అక్కడ ఆ నీలం రంగు అంటుకుంటుందేమో, బయటకు వచ్చేస్తుందేమో అన్నట్లు అంత ప్రకాశమానమైనటువంటి అందమైనటువంటి రంగుతోటి చిన్ని కన్నయ్య అవతరించాడు అని. అందుకే ఆయన అవతరించింది చూస్తే శ్రావణ మాసము, తిథి చూస్తే అష్టమి తిథి. అందుకే గోపబాలురందరూ కూడాట కృష్ణుణ్ణి ఆహ్వానించారట. గోపబాల రావయ్యా, గోపి మనోహర రావయ్యా, ఇందువదన రావయ్యా, నందకుమారారావయ్యా, శ్రావణ మాసమే ధన్యమాయరా, రోహిణియే చరితార్థమురా, అష్టమి తిథియే నోము నోచెరా, జన్మాష్టమి అయి నిలిచెనురా, ఇందువదన ఓ ఇందువదన రావయ్యా, భవబంధ విమోచన రావయ్యా. ఎలాంటి స్వామికి ఆహ్వానం పలికారు? ఆ గోప బాలురు, గోప స్త్రీలు అందరూ కూడా కలిసి భవబంధ విమోచనుడైనటువంటి స్వామికి ఈ లోకంలోకి స్వాగతం పలికారు అని. అందుకే లీలాశుకులు శ్రీకృష్ణ కర్ణామృతంలో అంటారు, సంసారే కిం సారం కంసారే చరణ కమల పరిభజనం జ్యోతికి మందకారే యదంధకారేహే అనుస్మరణం అంటారు. ఏమిటండి ఈ సంసారంలో మనకి ఉన్నటువంటి సారము అని అంటే, కంసారేహే చరణ కమల పరిభజనం, కంసారి అయినటువంటి ఆ నల్లనయ్య యొక్క చరణమ కమలములను, ఆ పాదద్వంద్వమును పరిభజన చేయడమే ఈ జీవితానికి మనము చేయవలసినటువంటి కర్తవ్యము అనేటువంటి మాటని అంటాడు. ఎందువల్ల? ఏమిటి ఈ జీవితం యొక్క తత్వం? అశాశ్వతమైనటువంటి ఈ జీవితాన్ని ఒక్కసారిగా భగవంతుని యొక్క ధ్యానముతోటి మనం సార్థకపరుచుకోవడమే జీవితానికి లక్ష్యము అనేటువంటి దాన్ని పెద్దలందరూ కూడా తమ తమ వాంగ్మయంలో మనకి ఈ జాతికి అందించారు. అందువల్ల మనం వారికి ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాము అని. అలా అవతరించినటువంటి స్వామి సింహమాసే అసితే పక్షే రోహిణ్యామష్టమీ తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. ఈ శ్లోకాన్ని కృష్ణాష్టమి నాడు తప్పకుండా చదువుతారు. ఇది దాక్షిణాత్య సంప్రదాయంకి సంబంధించింది కాబట్టి ఆ మాసం సింహమాసము, అది కృష్ణపక్షము, అది రోహిణీ నక్షత్రము, అది అష్టమి తిథి. వీటి కలయిక ఎప్పుడు ఉంటే అప్పుడు కృష్ణ జయంతిని మనం చేసుకోవాలి అని చెప్పి చెప్తారు. ఎవరండి ఈ శ్రీకృష్ణుడు? చరమార్థ ప్రదాతారం, చరమార్థము అని చెప్పి అత్యద్భుతమైనటువంటి ఒక అర్థాన్ని చెప్పాడు ఆయన. శ్రీకృష్ణ పరమాత్మ, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
ఈ శ్లోకాన్ని మనకి చరమ శ్లోకము అని అంటారు. ఒక చక్కటి సంప్రదాయంలో అన్ని ధర్మాలు వదిలేయండి, ఏం పర్వాలేదు. మాం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కణ్ణే శరణుగా సేవించండి, పొందండి. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి, అప్పుడు నన్ను నమ్మినటువంటి నా భక్తులని అన్ని పాపముల నుండి కూడా నేను మోక్షము విడుదల కలిగిస్తాను మీకందరికీ అని కూడా చెప్పినటువంటి స్వామి చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. అలాంటి జగద్గురువైనటువంటి కృష్ణుడు అవతరించినటువంటి అద్భుతమైన రోజు ఈ రోజు. అందుకే శంకర భగవత్పాదులు కూడా మనకి శ్రీ కృష్ణాష్టకాన్ని అందిస్తూ వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అని కీర్తించారు. ఆయన వసుదేవ సుతుడు అయ్యాడు. ఈ వసుదేవుడు దేవకీదేవి కూడా పూర్వ జన్మలో ప్రార్థన చేస్తే వారి ప్రార్థన అంగీకరించి ఆ కోరిక తీర్చడం కోసం వారికి అష్టమ గర్భంలో నేను వచ్చి అవతరిస్తాను అనే మాట ఇచ్చినటువంటి శ్రీమన్నారాయణుడు ఆ చెరసాలలో అవతరించాడు. ఆ జన్మభూమి చెరసాల అయినా దానిని ఆనందంగా వరించాడు స్వామి అని. అటువంటి స్వామి చెరసాలలో పుట్టినటువంటి స్వామి అటు తల్లిని తండ్రిని పుడుతూనే చాలా విస్మయావిష్టుల్ని చేశాడు. ఎలా పుట్టాడు అని అంటే ఆ పుట్టినటువంటి సమయంలో భగవత్ తత్వమే అక్కడ నున దేవకీ పూర్వ సంధ్యాయామావిర్భూతం మహాత్మన. సూర్యుడు ఎప్పుడు కూడా తూర్పు కొండపై ఉదయిస్తాడు. అలాగే ఈ నల్ల సూర్యుడున్నాడే, తమిళ భాషలో నమ్మాళ్వారనే మహానుభావులు కరిసూర్యన్ అంటారు. అంటే నల్ల సూర్యుడు అనమాట, మెరిసిపోతూ ఉంటాడు నల్లటి కాంతులతోటి అని. అలాంటి ఆయన దేవకీ పూర్వ సంధ్యాయాం, దేవకీదేవి అనేటువంటి పూర్వ సంధ్యలో అక్కడి నుంచి ఒక్కసారి ఈ లోకంలోకి అవతారము. అసలు అవతారము అంటే దిగి వచ్చుట అని అర్థం. అంటే శ్రీ మహావిష్ణువుకే అవతారములు దిగి వచ్చుట అనేటువంటివి ఉన్నాయి. అది మనందరికీ తెలిసిన విషయమే కదా. అలా శ్రీకృష్ణ అవతారంలో పరిపూర్ణమైనటువంటి అవతారంగా దేవకి అనేటువంటి పూర్వ సంధ్యలో కృష్ణుడు అనేటువంటి సూర్య భగవానుడు అఖిల పద్మ బోధాయ. మరి సూర్యుడు ఉదయిస్తే పద్మాలన్నీ వికసించాలి కదండి. ఇక్కడ కూడా ఈ లోకము అనేటువంటి ఈ జగత్తు అనేటువంటి ఈ పద్మాన్ని అలా వికసింపచేశాడు. అంటే ఆయన రాకతోటి ముని మానసములంతా కూడా పొంగిపోయాయి. సుహృన్ మానసములన్నీ కూడా ఉత్ఫుల్లముల అయ్యాయి. లోకంలో ఉండేటువంటి జనములు అందరూ కూడా ఆనంద తరంగిత హృదయాలలో ఓలలాడారు అని చెప్పి మనకి భాగవతము అటు వ్యాస భగవానులు ఇటు పోతనామాత్యుల వారు కూడా అత్యద్భుతంగా వర్ణిస్తారు. అలాగా ఆవిర్భూతం, ఆవిర్భవించాడండి స్వామి అని అంటారు. అంటే అటు సింహమాసము, అసితపక్షము, రోహిణి, అష్టమి తిథి అని. ఇంక ఈ రోహిణి నక్షత్రం దగ్గరికి వచ్చేటప్పటికి చంద్రుడికి 27 భార్యలు, అందులో స్వాతి గారికి ఒక అద్భుతమైన కొడుకు కలిగాడు, ఒక అందగాడైనటువంటి కొడుకు. స్వాతి నక్షత్రంలో వర్షపు చుక్క గనక ఆ ముత్యంలో ఆ స్వాతి దాంట్లో పడితే అది ముత్యంగా మారుతుంది అని రత్నశాస్త్రం మనకి చెప్తోంది అన్నమాట. అంటే స్వాతి నక్షత్రం ముత్యాన్ని కన్నది అని. మిగిలిన నక్షత్రాలన్నీ సిగ్గుపడ్డాయి, అయ్యో మేము తల్లులం కాలేకపోయామే అని. అప్పుడు భగవంతుడు రోహిణీ నక్షత్రాన్ని అనుగ్రహించాట, నువ్వేం బెంగపడకు, నేనొచ్చి నీలో నీ నక్షత్రంలోనే అవతరిస్తాను అని చెప్పి లీలాశుకులు శ్రీకృష్ణ కర్ణామృతంలో చాలా మధురమైనటువంటి శ్లోకాన్ని ఒకదాన్ని అందిస్తారు. స్వాతి సపత్ని కిల తారకాణం ముక్తా ఫలానాం జననీ తిరోషాత్ సా రోహిణి నీలమసూతరత్నం కృతాస్పదం గోపవధూ కుచేషు. స్వాతికి అంత మంచి బిడ్డ పుట్టాడు అంటే అంతకంటే గొప్ప సంతానం అని చెప్పి రోహిణి నీలం అసూత రత్నం, ఒక ఇంద్రనీల మణిని కన్నదండి అంటారు లీలాశుకులు. ఈ మణిని ఎవరు ధరిస్తారండి? గోపికలందరూ కూడా తమ హృదయాలపైన ధరించేటువంటిది. ఆ ముత్యం ఉందే ముక్తులకి మోక్షాన్ని ఇచ్చేటువంటిది కాదు, కానీ ఈ రత్నం ఉందే ఇది భక్తులకందరికీ మోక్షాన్ని ఇచ్చేటువంటిది. అంత అద్భుతమైన, అంటే రోహిణీ నక్షత్రంలో అవతరించాడు అని చెప్పడానికి ఒక చక్కటి సన్నివేశ కల్పన. ఒక చంద్రుడు, అతని 27 భార్యలు, వాళ్ళందరూ పొందినటువంటి ఆవేదన, అందులో రోహిణీ నక్షత్రానికి దక్కినటువంటి అదృష్టము భాగ్యము గురించి లీలాశుకులు చాలా చాలా అద్భుతంగా వర్ణిస్తారు. ఆ స్వామి వటపత్రసాయిగా, కృష్ణుడు అనగానే మనకి వటపత్రసాయి చెప్పగా మర్యాకు మీద తేలాడువాడు. అన్నమయ్యకి ఆ దర్శనం అయింది. ఆ మర్యాకు మీద పడుకున్నటువంటి స్వామిని చాలా అద్భుతమైన శ్లోకంగా మనకి లీలాశుకులు కూడా వర్ణిస్తారు. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. ఈ చేతులు ఎర్రటి చేతులు, చిన్ని చిన్ని చేతులు, అందమైన వేళ్ళు, అందమైన పాదం. ఈ చేతితో ఆ పాదాన్ని తీస్తే ఈ బుల్లి రోజా పువ్వు వెళ్ళి ఆ చిన్న రోజా పువ్వుని పట్టుకొని తీసుకొని వచ్చి ఈ ముఖం అనేటువంటి ఈ గులాబీలో ఉన్నటువంటి ఈ ముఖంలో లోపల నోటిలో పెట్టుకుంటున్నటువంటి స్వామిని మీరు దర్శించారండి. మూడు గులాబీలు ఒక్కచోట సమ్మేళనం జరిగితే ఎలా ఉంటుందో ఈ వటపత్ర సాయిని సందర్శించండి అంటారు మనకి లీలా సుకులు కూడా. అలాంటి పరమాత్మ పుట్టిన క్షణం నుంచి కూడా చివరి వరకు కూడా చూపించినటువంటి అత్యద్భుత అవతార విశేష రహస్యాలు మనం తెలుసుకుంటే అసలు కృష్ణావతారము అనగానే పులకించని వారు ఎవరుంటారు అని అనిపిస్తుంది. శత్రు నిబర్హణం అనేటువంటిది ఒకటి ఉంది. వచ్చిన శత్రువులందరినీ కూడా దండించడము, అన్నిటిలోనూ ఒక్కొక్క అంతరార్థమైనటువంటి సందేశాన్ని ఇస్తూ వెళ్ళాడు శ్రీకృష్ణ పరమాత్మ మనకి. పూతనని చంపాడు. మొట్టమొదట వచ్చినటువంటి స్త్రీ తను స్త్రీ రూపంలో వచ్చింది. అసలు ఎవరి పూతన? ఆ అఘాసురుడు బకాసురుడు వాళ్ళున్నారే, ఆ పక్షి జాతికి చెందినటువంటి రాక్షసి ఒక స్త్రీ రూపాన్ని ధరించి తాను శ్రీకృష్ణుడికి జన్మిచ్చి అతన్ని హరింపచేస్తాను అని కంసుడికి మాటిచ్చి వచ్చినటువంటి తల్లి. అలాంటి ఆవిడకి ఈవిడ ఈ పూతన అసలు పూర్వజన్మకు వెడితే మనకి సంహితలు చెప్తాయి. బలిచక్రవర్తి కూతురు రత్నమాల అనేటువంటి ఆవిడ అప్పుడు వామనుడు చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ అలా సభలో తండ్రి దగ్గరకు వస్తుంటే చూసి, ఆహా ఇలాంటి పసివానికి పాలిచ్చే తల్లి ఎంత ధన్యురాలవుతుందో అనుకుందిట. ఆ కోరికని ఈ జన్మలో తీర్చాడు స్వామి ఆవిడకి అని చెప్తుంది భాగవత వ్యాఖ్యానం మనకే. అందులో అవిద్య, మాయ, ప్రకృతి తత్వానికి ప్రతీకగా పూతనని మన వాళ్ళందరూ కూడా చెప్తారు. అలాగే కృష్ణాష్టమి నాడు ఏం చేసుకుంటామండి? అసలు కృష్ణుడు మన ఇంట్లోకి తన చిన్ని చిన్ని పాదాలని చక్కగా వేసుకుంటూ వచ్చేస్తున్నాడు. ఆ ఆనందంతో మనం మనసు పులకించి కృష్ణుని రాకకి సాక్షీభూతంగా వీధిలోంచి కూడా మన ఇంట్లో పూజా మందిరం వరకు కూడా చిన్ని చిన్ని పాదాలు, ఆ పాదాలు కూడా ఎలా ఉంటాయి? లేత ఆకు ఎలాగైతే ముట్టుకుంటే ఎక్కడ వాడిపోతుందో అన్నట్లుగా ఆ పల్లవముగా ఉండేటువంటి ఆ రంగు ఉంటుందే, అంత లేత పాదాలు అలా అలా వేసుకుంటూ వస్తున్నటువంటి కన్నయ్యని ఊహించుకుంటూ వీధిలో నుంచి మన ఆరాధన మందిరం వరకు కూడా ఒక్కొక్క పాదం ఒక్కొక్క పాదం అందంగా అందంగా వేసుకుంటూ రావాలి. అక్కడి నుంచి ఆ ముగ్గులు అలంకారం దగ్గర నుంచి మన కృష్ణాష్టమి ఉత్సవం ప్రారంభమవుతుంది. లౌకికమైనటువంటి పూజా కార్యక్రమాలన్నింటికీ కూడా పూజా మందిరాల్ని మనం చాలా బాగా శ్రద్ధగా అలంకరించుకుంటాం కదా. ఆ అలంకరించేటప్పుడు ముఖ్యంగా చేసేటువంటి అలంకారాల్లో పైన మనకి పాలవెల్లి అనేటువంటిది ఒకటి చాలా అందంగా కట్టడం అనేది ఒక ప్రాధాన్యాన్ని సంతరించుకుంది అంటారు పెద్దలందరూ కూడా. ఎందువల్లంటే ఏ పండగైనా సరే సామాజిక స్పృహ కలిగి ఉంటుంది మనకి అని. ఈ పండగకి మనం ఏం చేస్తాము? శుభకరములైనటువంటి మామిడి తోరణాలు, తమలపాకులు, వాటితో పాటుగా ఈ కాలంలో మనకి లభించేటువంటి వాటిని అన్నిటినీ కూడా దానికి చక్కగా అలంకరిస్తాము. అదేమిటి, చక్కటి మొక్కజొన్న పొత్తులు లభించేటువంటి సమయం కాబట్టి వాటిని అన్నిటినీ తీసుకొచ్చి ఆ పాలవెల్లికి పెడతారు. అలాగే వెలగ పళ్ళు, స్వామి కథలో కూడా కపిత్థాసురుడు అనేటువంటి వాడు ఒక రాక్షసుడుగా వస్తే స్వామి వాణ్ణి పంపించి వేశాడే మోక్షానికి. ఆ కపిత్థము వెలగ పండ్లని తీసుకొని వచ్చి వాటికి చక్కగా కాడ ఉంటే సరే సరి, కాడ లేకపోతే మేకులు కొట్టి తాళ్లు కట్టి ఆ పాలవల్లి అంతా కూడా చాలా అందంగా అలంకరిస్తారు. రకరకములైనటువంటి పుష్పజాతులన్నీ కూడా ఇది వర్ష ఋతువుకి వస్తుందేమో, శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువేమో, వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందేమో, ఎన్నో రకములైనటువంటి దివ్య పుష్పాలన్నీ కూడా పూస్తూ ఉంటాయి. వాటనన్నిటినీ కూడా తీసుకుని వచ్చి గుత్తులు గుత్తులుగాను వేరు వేరుగాను చక్కగా పాలవెల్లిని అలంకరించి ఆ మధ్యలో నుంచి ఆ పసుపు కుంకుమలు గృహానికి శుభప్రదములైనటువంటివి. గడపలకి పసుపులు కుంకాలు రాసుకోవడం ఇది, అదే ఆ పాలవెల్లికి కూడా రాయడము అనేటువంటిది. కొంత బియ్యపిండిని ఆ ముందు గడపల దగ్గర అక్కడ వేస్తే అది బలిహరణ అని చీమలకి వాటికి ఆహారం వేసినట్లుగా ఉంటుందని. ఇలాగా మనం ఉత్సవం చేసుకుంటూ మన చుట్టూ సమాజంలో ఉండేటువంటి అల్ప కీటకాలకి వాటికి కూడా పండగను చేస్తూ చుట్టూ ఉండే 10 మందిని పిలుచుకోవడంతో ఈ పండగ 10 మందితో కలిసి ఎలా ఆనందంగా చేసుకోవాలి అనే సామాజిక స్పృహ కలిగినటువంటి అద్భుతమైన పండుగగా అటు ఆధ్యాత్మిక చింతనతో పాటు ఇటు లౌకిక స్పృహని కూడా తనలో మేళవించుకున్నటువంటి పండగ శ్రీకృష్ణ జయంతిని ఈరోజు మనందరం కూడా చాలా ఆనందంగా జరుపుకుంటున్నాం. ఆ మహనీయునికి కృష్ణాయ యాదవేంద్రాయ ఆ అవతరించినటువంటి ఆ మహామహునికి ఒక్కసారి మనం హృదయపూర్వక నమస్సుమాంజలిని సమర్పిద్దాం. శ్రీకృష్ణాయ నమః.